అనే మాట ఉంటుంది, బ్రతికించను అనే మాట ఉంటుంది, లేపెను అనే మాట ఉంటుంది, కూర్చుండబెట్టను అనే మాట ఉంటుంది. ఉందండి అక్కడ కూర్చుండబెట్టను ఎక్కడుంది? ఏడో వచనంలో ఉంది. లేపెను అనే మాట మనకు కనపడుతుంది. లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. అక్క, అన్న, తమ్ముడు, చెల్లి, అర్థమవుతున్న సంగతి ఏంటంటే ఒకప్పుడు మనం ఏమన్నాము, ఇప్పుడు ఏమై ఉన్నాము. ఒకప్పుడు అంత దరిద్రతల నుంచి దేవుడు ఇక్కడ తీసుకురావడం గల కారణం ఏంటంటే విశ్వాసం బట్టి, మనం మన పాపాలు ఒప్పుకున్న కారణాన్ని బట్టి దేవుడు నీతిమంతులుగా దేవుడు మనల్ని చూస్తున్నాడని మనకు అర్థమవుతా ఉంది. అందుకని రక్షించాడు అనే మాట, బ్రతికించాడు అనే మాట, లేపెను అనే మాట, కూర్చుండబెట్టను అనే మాట మనకు అర్థమవుతా వస్తూ ఉంది. వాస్తవానికి పాపం మంది, శిక్ష మనకు రావాలి, కానీ శిక్ష ఆయన తీసుకున్నాడు. దోషం మంది, శిక్ష మనకు రావాలి, కానీ శిక్ష ఆయన తీసుకున్నాడు. అతిక్రమం మంది, శిక్ష మనకు రావాలి, కానీ శిక్ష ఆయన తీసుకున్నాడు. అందుకని పాపం మంది, శిక్ష ఆయనదైంది. దోషం మంది, శిక్ష ఆయనదైంది. అతిక్రమం మంది, శిక్ష ఆయనదైంది. ఆ కారణాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో నా జీవితంలో ఏం చేశాడంటే గొప్ప మార్పుని తీసుకొచ్చాడు. నీతిమంతుడు అన్నాడు, నీతిమంతురాలు అన్నాడు. ఇది ఒకేసారి జరుగుతుంది, మరల మరల జరగాల్సిన పని లేదు. ఒకసారి నీతిమంతుడిగా తీర్చబడిన తర్వాత దేవుడు నీతిమంతుడిగానే చూస్తాడు. అయితే గమనించాల్సింది ఏంటంటే నీతిమంతుడిగా తీర్చడు, మరి ఏం చేస్తాడు? నీతిమంతుడిగా ప్రకటిస్తాడు. నీతిమంతుడిగా తీర్చాడు అనే మాట ఎక్కడ ఉండదు బైబిల్లో. ఏముంటుందంటే నీతిమంతుడిగా మార్చాడు అని కూడా అక్కడ బైబిల్లో ఉండదు, నీతిమంతుడిగా ప్రకటించాడు అని ఉంటుంది. అర్థం కావాలంటే ఇలా చెప్పాలి. కోర్టుకు వెళ్ళామనుకోండి, కోర్టులో ఏం చెప్తారు? నిర్దోషి లేకపోతే దోషి, అంతేనా? రెండే. లాయర్ గారు లేకపోతే జడ్జి గారు కేసు అంతా విన్న తర్వాత ఇతడు ఏ తప్పు చేయలేదు అంటాడు, అది అంటాడు. లేకపోతే ఇతడు తప్పు చేశాడు అంటాడు. అయితే నిర్దోషి లేకపోతే దోషి. మీరు నాకు చెప్పండి, కోర్టులో దోషుల్ని తయారు చేస్తారా? చేస్తారా? నిర్దోషం తయారు చేస్తారా? పోనీ ఏం చేస్తారు మీరు కోర్టులో? నిర్దోష కాదా చెప్తారంతే. అలానే దేవుడు భాష మార్చి ఏమన్నాడంటే, అయ్యా ఇతను నీతిమంతుడు, ఇతడు నీతిమంతుడు అన్నాడంతే. వాస్తవానికి నీతిమంతుడు కాదు, కానీ ఎలా నీతిమంతుడు అయ్యాడు? యేసుక్రీస్తు వారి నీతిని ఇతనికి ఆపాదించాడు. ఉదాహరణకి అర్థం కావాలంటే మరలా నేను భాస్కర్ అన్న ఇద్దరు రన్నింగ్ పోటీ పెట్టుకున్నాం అనుకోండి, రన్నింగ్ పోటీ పెట్టుకున్నాం అనుకోండి, నాకంటే అన్న బాగా పరిగెత్తాడు, నేను పరిగెత్తలేదు, నేను ఓడిపోయాను, ఓడిపోయి ఏడుస్తా ఉన్నాను అనుకోండి. అన్నకు మెడల్ ఇచ్చారు, ఎందుకంటే రన్నింగ్ ఫస్ట్ వచ్చాడు కదా. మరి ఆ మెడల్ తీసుకొచ్చి నా మెడల్ వేసాడు అనుకోండి, యేసుక్రీస్తు వారి నీతి నాకు ఆపాదించాడు. అప్పుడు నేను ఇంటికి వెళ్ళి చూపిస్తాను, మా ఆవిడ అనుకుంటుంది మా ఆయన బాగా పరిగెత్తాడు, మెడల్ వచ్చింది మా ఆయనకి అనుకుంటుంది. కానీ వాస్తవానికి మెడల్ నాదా? నాది కాదు, మరి ఎవరిది? అన్నది. అలానే నేను వాస్తవానికి నీతిమంతుని కాదు, మనం నీతిమంతురాలం కాదు. అయితే యేసుక్రీస్తు వారి నీతి నాకు ఆపాదించాడు. ఆపాదించి దేవుడు యేసుక్రీస్తుని బట్టి, యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తులో నుంచి చూసి ఈవిడ నీతిమంతురాలు అన్నాడు, ఇతరు నీతిమంతుడు అని అన్నాడు. దీనికి మనం చేసిన పని ఏంటంటే విశ్వాసం ఉంచాము. దీనికి మనం చేసిన పని ఏంటంటే పాపాన్ని ఒప్పుకున్నాము. ఒప్పుకున్న కారణాన్ని బట్టి, విశ్వాసం వచ్చిన కారణాన్ని